నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ పాలకూరతో ఏంటో fry అని చూస్తున్నారా? పాలకూర అలాగే పెసరపప్పుతో fry అండి. మరి పాలకూర పప్పు కన్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. చాలామంది పాలకూర టమాటో కాంబినేషన్ ఇష్టపడని వాళ్ళు ఇలా పాలకూర పెసరపప్పుతో fry చేసుకోండి, సూపర్ కాంబినేషన్ అనమాట. రైస్తో పాటుగా చపాతీ పుల్కాల్లో కూడా చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈజీగా అయిపోయే ఈ ప్రాసెస్ అయితే ఎలా చేయాలో చూద్దాము. ఈరోజైతే ఇక్కడ పాలకూర అలాగే పెసరపప్పు fry కోసమండి. పాలకూర వచ్చేసి 2 కట్టలు తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. పెసరపప్పు పావు కప్పు ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. బద్ద వచ్చేసి ఇలా ముక్కలుగా అయ్యే వరకు. అలాగే ఉల్లిపాయ మీడియం సైజు ఒకటి, పచ్చిమిరపకాయలు 2, వెల్లుల్లి కొద్దిగా నలగొట్టి పెట్టుకున్నాను, కొంచెం కరివేపాకు. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులో ఒక ఆయిల్ తీసుకుంటున్నాను నేను. 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేసుకున్నాను. కొద్దిగా వెల్లుల్లి రెమ్మలు నేనైతే 7-8 వరకు తీసుకున్నాను, చిన్న చిన్నవి. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా. దీంతో పాటుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయలు. ఉల్లిపాయలంతా ఇక్కడ సాఫ్ట్ కలర్ నుంచి చక్కగా fry అయిపోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను. ఇక్కడ ఉల్లిపాయలన్నీ కలర్ మారే వరకు మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉంచుతున్నాను. ఇక్కడ మూత తీస్తున్నాను, చూడండి చక్కగా ఉల్లిపాయలు అయితే fry అయిపోయింది. లైట్గా కలర్ మారేటప్పుడే ఇందులోకి నేను పెసరపప్పు వేసుకుంటున్నాను. నీళ్లు వంపేసిన పెసరపప్పుని ఇందులోకి వేస్తున్నాను. పెసరపప్పు కొంచెం వేయించుకుంటున్నాను. వీటితో పాటుగానే పాలకూర కూడా మూత పెట్టకుండా వేయించుకుంటున్నానండి. మూత పెడితే నీరు వచ్చేస్తుంది. పొడి పొడిగా రావడం కోసం మూత పెట్టకుండా వేయించుకుంటున్నాను ఇక్కడ నేను. సాల్ట్ కూడా ఇప్పుడే వేయట్లేదు, మధ్య మధ్యలో కదిలిస్తూ ఉంటున్నాను.
ఇక్కడ పాలకూర అంతా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి పసుపు, ఉప్పు, కారం కూడా వేసేసుకుంటున్నాను. కొంచెంగా పసుపు, రుచికి తగినట్లుగా సాల్ట్. నేను ఇందులోకి సాల్ట్ కొంచెం తగ్గించేసానండి. ఆల్రెడీ పాలకూరలో కొంచెం సాల్ట్ ఉంటుంది. కారం కూడా ఒక స్పూన్ వరకు వేస్తున్నాను. చాలా త్వరగా అయిపోతుంది పెసరపప్పు నాని ఉంటే చాలు. లో ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను స్టవ్ని. ఇక్కడ లో ఫ్లేమ్లో ఉంచి 2-3 నిమిషాలు ఇలాగే ఉంచేస్తున్నాను. 2-3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, పాలకూర పెసరపప్పు ఫ్రై రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ క్లిక్ చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.